గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రాజాపూర్ మండలం ఇదిగానిపల్లి వద్ద దుందుభి నది అతి భారీగా ప్రవహిస్తోంది. దుందుబి వాగులో వర్షపు నీరు పెరగడంతో ఇదిగానిపల్లి గ్రామానికి చెందిన దారమోని మల్లేష్ దుందుబి నది సమీపంలోని తన వ్యవసాయ పొలంలో కట్టివేసిన పశువులు వరద నీటిలో ఇరుక్కుపోయాయి. గురువారం ఉదయం ఎన్డీఆర్ఎఫ్ బృందం సభ్యులు మరియు రాజాపూర్ ఎస్ఐ శివానంద్ గౌడ్ ఆధ్వర్యంలో పోలీసు సహాయక చర్యలు చేపట్టారు. దుందుబి వాగులో ఇరుక్కుపోయిన పశువులను బయటికి తీశారు. అతి భారీగా కురుస్తున్న వర్షాల వల్ల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు వెళ్ళొద్దని ఈ సందర్భంగా ఎస్ఐ శివానంద్ గౌడ్ మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
రాజాపూర్ మండల ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. ముఖ్యంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వలన దుందుబీ నది ఊహించిన దానికన్నా చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నది. కావున దుందుబీ నది పరివాహక ప్రాంతంలో గల రైతులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ వ్యవసాయ పనులకు పోయే క్రమం లోపల నాలాలు కానీ వాగులు కానీ ఉంటే కనుక దయచేసి ధైర్యం ప్రదర్శించి వాగులను నాలాలను దాటే ప్రయత్నం మాత్రం చేయకండి. వ్యవసాయ పనులకు వ్యవసాయ పనులను వాయిదా వేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా పాత భవనాలు, పాత ఇండ్లు ఏమైనా ఉంటే కనుక ఆ ఇండ్లను ఇమ్మీడియట్గా ఖాళీ చేసి సురక్షిత ప్రాంతానికి రావాలని చెప్పి కోరుతున్నాము. కరెంటు స్తంభాలకు, కరెంటు వైర్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గరికి రాకుండా దూరంగా ఉండాలని కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా రైతులు వారి యొక్క పశు సంపదను వాగు పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులు ముఖ్యంగా ఆ చెట్లకు కట్టేసి అలవాటు ఉంటుంది కాబట్టి ఒకసారి ఆ పశువులు ఆ చెట్లకు ఏమైనా కట్టేసి ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చూసుకొని ఒకవేళ వరదలో ఏమైనా చిక్కుకుంటే మాత్రం రాజాపూర్ పోలీసు వారికి సమాచారం అందించగలరని చెప్తున్నాను.
మాకు అంది మేము ఇక్కడ గుంజుకుంటాం. మా- మా-
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.